హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో తోటకూర ఫ్రైని చూపించబోతున్నాను. తోటకూర హెల్త్కి చాలా మంచిదండి. నేను ఇక్కడ ఒక పెద్ద తోటకూర కట్టను తీసుకొని ఆకులన్నీ తెంపి బాగా కడిగి సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ముందుగా ఆకులన్నీ కడిగి ఇలా తీసుకోవడం వలన ఇసుకంతా పోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి కడాయి వేడెక్కాక ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలను వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా ఫ్రై అయ్యాక ఐదారు వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకొని టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కడాయిలో వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకొని క్యాప్ పెట్టి టూ టు త్రీ మినిట్స్ వరకు గ్యాస్ను హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. తోటకూరలో నీళ్లు ఊరుతాయి కదా, నీళ్లు తగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే.